హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. మేమైతే ఆగారాలో రైస్ కుక్కర్ తీసుకున్నామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మధ్యతరగతి వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే, ఒక అలవాటు ఉంటుంది, డౌట్ కూడా కాదు, ఏదైనా వస్తువు తీసుకోవాలంటే ముందు అడిగే ప్రశ్న దీని ధర ఎంత అని. ధర తక్కువగా ఉంది అంటే చాలు మనసు సంతోషంలో ఊగిపోతుంది. కానీ వస్తువు నాణ్యత ఎలా ఉందో, ఎంతకాలం పనిచేస్తుందో ఆలోచించడానికి చాలామందికి సమయం అయితే కేటాయించరు. కొంతమంది తక్కువ ధరలో తీసుకుంటారు వస్తువులు, ఇంకొంతమంది బ్రాండెడ్ మిషన్స్ తీసుకుంటారు. మొదటి నెలలో రెండూ బాగానే పనిచేస్తాయి. కానీ మూడు నెలల తర్వాత తక్కువ ధరలో కొన్నది మరమ్మతులకే పోతుంది. అదే బ్రాండెడ్ మిషన్ ఎప్పటికీ బాగా పనిచేస్తుంది. కొన్నిసార్లు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినా నాణ్యమైన వస్తువు తీసుకుంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనకు కూడా సౌకర్యంగా ఉంటుంది. చీప్ థింగ్ కొనడం అంటే ఒక్క క్షణం సంతోషం మాత్రమే, క్వాలిటీ థింగ్ కొనడం అంటే దీర్ఘకాల సంతోషం. అందుకే ఇక నుంచి ఏదైనా వస్తువు కొనేటప్పుడు ధర తక్కువ అని కాకుండా ఆ వస్తువు నాణ్యత ఎంతకాలం మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండగలదు అనేది ఆలోచించండి. మన నిర్ణయం అనేది హై క్వాలిటీలో ఉండాలి.